బాలయ్య ఎక్కడయ్యా అంటూ వెతకి అలసి సొలసిన కుళ్ళుల్లిగాళ్లకి ఈ వీడియో అంకితం. ఇక విషయానికి వద్దాం. పైరసీపై తీసుకుంటున్న చర్యలను వివరించడానికి హైదరాబాద్ సిటీ పోలీసువారు తెలుగు సినిమా ఇండస్ట్రీకి చెందిన నిర్మాతలతో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశానికి కొణిదెల ప్రొడక్షన్స్ నుంచి చిరంజీవి, అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి నాగార్జున నాగచైతన్య, సురేష్ ప్రొడక్షన్స్ నుంచి సురేష్ బాబు, వెంకటేష్ బాబు, వెంకటేశ్వర క్రియేషన్స్ నుంచి దిల్ రాజు, వాల్ పోస్టర్ సినిమాస్ నుంచి నాని తదితరులు వచ్చారు. నందమూరి balakrishna మాత్రం రాలేదు. Why? Because పైరసీకి భయపడని వాడి పేరే balakrishna. తన అభిమానులు థియేటర్లో తప్ప మరెక్కడా సినిమా చూడరని, పైరసీని ఎంకరేజ్ చేయరని గతంలో చాలాసార్లు చెప్పాడు. అప్పుడు వినని వాళ్ళు ఇప్పుడు వినండి.
అయినా మా సినిమాలకి ఎప్పుడు ఆ డోకా లేదులేండి. థియేటర్కి వెళ్ళి ఆ ఏళ్ళలు వేసుకుంటూ చప్పట్లు కొట్టుకుంటూ చొక్కాలు చించుకుని ఆ రంగు పువ్వులు వేస్తూ డబ్బులు స్క్రీన్ మీద విరజల్లుతూ చూసేప్పుడే వాళ్ళకి ఆ
తన నమ్మకం నిజమని నిరూపించడానికి జనం థియేటర్కి వస్తారా అనే అయోమయం ఉన్న కోవిడ్ టైంలో తన సినిమాని రిలీజ్ చేసి జనాన్ని థియేటర్కి రప్పించగలిగే మగాడు బాలయ్య అని నిరూపించి ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. బాలయ్య చూపిన డేరింగ్ చిరంజీవి అండ్ కో ఎందుకు చేయలేదు? ఎందుకు కాళ్లు పట్టుకుని బ్రతిమలాడి అవమానపడి టికెట్ రేట్లు పెంచమని అడుక్కున్నారు? ఎందుకంటే అడగకపోవటం బాలయ్య వ్యక్తిగతం కాదు, ఆయన వ్యక్తిత్వం.
టికెట్ రేట్లు తక్కువ ఉన్నా అఖండ సక్సెస్ అయిందన్నారు balakrishna. ఏపీ సీఎం ను కలవడానికి రమ్మన్నారు, కానీ రానని చెప్పానన్నారు balakrishna.
అడుక్కోవటం వీళ్ల అవసరం కాదు, జీవన విధానం.
ఇప్పుడు మీరు అఖండ ఆడింది దమ్ముంటే ఆడతాయి అన్నారు కదా. balakrishna గారు అఖండ సినిమా మీరు ఆ రేట్లు పెట్టకుండా ఉండుంటే కనీసం ఇంకొక 5-6 కోట్లు 10 కోట్లు ఎక్స్ట్రా చేసేది.
పోనీ అంతా అడుక్కుని ఏమైనా పీకారా అంటే పెంచిన టికెట్ రేట్ల మీద కూడా ఎన్ని కోట్లు బొక్కలు పెట్టారో మీరే చూడండి. ఇప్పుడు మీకు అర్థమయ్యింది అనుకుంటా కదా, ఈ అడుక్కు తినే వెదవలా బాలయ్య ఎందుకు రాలేదో? అర్థం కాకుంటే ఆయన మాటల్లోనే వినండి.
రకరకాలు ఉంటారు మనుషులు వచ్చేవాళ్ళు, అంటే పిలిస్తే నేను నా పద్ధతిలో వెళ్తా, డిక్టేటర్ పద్ధతిలో. ఎవరేమను.